స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ చేసినారా మేడం?
ఇంకా అయితే కంప్లైంట్ ఇవ్వలేదు, ఇవ్వాలి. యాక్చువల్లీ ముందు జరిగిన ఇష్యూస్ అయితే వేరే ఇష్యూ. ఇప్పుడు అంటే ఆల్మోస్ట్ నిన్న ఇంకొక సెకండ్ అయితే ఇంకా నిజంగా విఘ్నేశ్వర రెడ్డి లేకుండా ఉండుంటే కనుక నిజంగానే గట్టిగా నొక్కేసి మా పెద్ద ఆడపడుచు కొడుకు విశ్రుత్ చంపేసి ఉండేవాడు. అంటే వాళ్ళు తెలియక చేస్తారో తెలిసి చేస్తారో, అంటే ఆ ఏజ్ అట్లాంటిదో తెలియదు. కానీ ఇప్పటి వరకు చెప్పాలి అంటే వాళ్ళు one of the highly educated family. వాళ్ళ ఫాదర్కి ఒక రెప్యుటేషన్ ఉంది. సో ఇట్లాంటి చిల్లర చిల్లర చీప్ గొడవలకి రాకుండా. అండ్ వన్ మోర్ థింగ్ ఏం చెప్పాడంటే, నాకు ఒక్కరోజు పట్టదు చంపడానికి అని. చంపడానికి ఒక రోజు కాదు, ఒక సెకండ్ చాలు ఒక మనిషిని చంపాలంటే. బట్ అది కాదు కదా కావాల్సింది. మనుషులకి ఒక మానవత్వం ఉండాలి, ఒక మినిమం చదువు, ఎడ్యుకేషన్ అనేది చదువుకుంటే రాదు. మన సొసైటీలో ఎట్లా ఉండాలి, ఎవరి మీద వెళ్తే ఆడవాళ్ళ మీద ఎట్లా ఉండాలి, ఆడవాళ్ళతో ఎట్లా బిహేవ్ చేయాలి, what is correct what is wrong అనేది వాళ్ళు తెలుసుకోవాలి.
ఎవరి మీద ఫిర్యాదు చేయాలనుకుంటున్నారు?
అతని పేరు చెప్పండి.
సో పెద్ద ఆడపడుచు కొడుకు విశ్రుత్ ఏం చేశాడంటే, మా అమ్మని అంటావా అని చెప్పి, ఇంకా అంటే అక్కడ ఇంటెన్షనల్గానే అక్కడ జరిగే ఇష్యూ జరగాల్సిన అవసరం కూడా లేదు, వచ్చి గట్టిగా నన్ను నెక్ ఇట్లా మోచేతో పట్టుకుని ఉన్నాడు. పట్టుకుని నేను కింద పడిపోయాను. ఒకళ్ళేమో జుట్టు లాగుతున్నారు, అతనేమో గట్టిగా పట్టుకుని నిన్ను చంపడానికి ఒక రోజు పట్టదు అని అన్నాడు. ఆ లోపల పృథ్వీను వాళ్ళ పెద్ద కొడుకు వెళ్ళి డోర్ వేసేసారంట. నాకు తెలీదు, అంటే కింద పడిపోయినా డోర్ వేసేస్తే నా ఎస్కాటు డ్రైవర్ వెంకటేష్ అని ఉంటాడు, వాళ్ళు డోరు గట్టిగా పుష్ చేసుకుని లోపలికి వచ్చారు. తర్వాత చేతు, చరణ్, పిల్లలు అందరూ వచ్చేసారు. అప్పటికి విఘ్నేశ్వర రెడ్డి ఏం చేశా అంటే, వద్దు గొడవ వద్దు అని విశ్రుతిని లాగుతున్నాడు, ఇటు బృందాన్ని లాగుతున్నాడు, అందరినీ మేనేజ్ చేశారు. కానీ అతని వల్ల కాలేదనుకుంటా మరి. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పట్టుకుని నిన్ను చంపడానికి ఒక రోజు పట్టదు అని చెప్పి ఇంకా ఫుల్ గట్టి గట్టిగా అరుస్తున్నాడు.
ఎవరు మేడం అరెస్ట్ అయ్యేది?
పెద్దాడపడుచు కొడుకు విశ్రుత్. చేస్తాను ఆవిడికి నేను అంబులెన్స్ ఎక్కి వెళ్ళిన తర్వాత, అంటే ఇంట్లో గొడవ జరిగినప్పుడు అంత గొడవ జరిగి ఒక ఆడపిల్లని చంపేసినప్పుడు రాని హార్ట్ స్ట్రోక్, హార్ట్ ప్రాబ్లము, అంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అంత ఇష్యూ జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నప్పుడు రాని హార్ట్ ప్రాబ్లము, నేను అంబులెన్స్లో ఎక్కి సగం బనగానపల్లి దగ్గరలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఇదిగోండి ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంత దూరంలో ఉన్నాను నేను వీడియో మా భావన పక్కన అక్కడ వీడియో తీసుకుంటే అంత దూరంలో ఉండి అంత ప్రశాంతంగా చూస్తున్నారు. ఆ సీన్ ఎట్లా జరుగుతుందని చూస్తున్నప్పుడు ఆవిడకి హార్ట్ స్ట్రోక్ ఎట్లా వస్తుంది, హార్ట్ ప్రాబ్లం ఎట్లా వస్తుంది? కేసుని తప్పుదారి పట్టడం తప్ప ఇట్లాంటి సిచ్యువేషన్లో ఒక మనిషికి హార్ట్ ఇప్పుడు మనిషి హార్ట్ ప్రాబ్లం రావాలంటే ఏదో ఒకటి చేయాలి, ఉండాలి కదా.
స్ట్రోక్ మీరు మ్యాన్ హ్యాండ్
ఎట్లా వస్తుంది హార్ట్ లైక్ హార్ట్ ప్రాబ్లం కానీ దెబ్బ కానీ. అప్పటికి ఇక్కడ బృందాన్ని చూసినట్టయితే మళ్ళీ ఇంకా నా మీదకే వస్తుంది. విఘ్నేశ్వర రెడ్డి అయితే లాగి వెనకాల తీసుకెళ్తూనే ఉన్నారు.
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇదిగోండి. అంత ప్రశాంతంగా సోఫాలో కూర్చుని చుట్టూ నలుగురు ఉన్నప్పుడు అక్కడ గట్టిగా ఇట్లా చేత్తో పట్టుకున్నాడు ఒకసారి, ఇంకోసారి ఇట్లా గట్టిగా పట్టుకుని, అంటే చాలా మేబీ ఒక బాడీ బిల్డర్ అభి వచ్చాడు. అభి మా పెద్ద బాబు అభి వచ్చి నన్ను డ్రాప్ చేసి వెనకాలకు వచ్చాడు. అప్పుడు డోర్ వేసింది అభి, డోర్ వేసి ఉంటే వీళ్ళు చరణ్
డోర్ వేసి ఉంది. డోర్ వేసి ఉంటే అభి స్పీడ్గా వెళ్ళి ఎగిరి కాలుతో కొడితే అప్పుడు డోర్ ఓపెన్ అయింది. ఫుల్ లాక్ వేసి ఉంది ఇంకా.
నన్ను ఏంటంటే ఇంకా అక్కడ ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో మా అత్తగారికి నాకు గొడవ జరిగింది అది అని మీకు వీడియో కూడా షేర్ చేస్తాను. ఆ టైంలో గొడవ స్టార్ట్ అయినప్పటి నుంచి అయ్యేంత వరకు మా అత్తగారు సోఫాలోనే కూర్చుని ఉన్నారు, ఆవిడ చుట్టూ ఉన్నారు. ఒక లాజికల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. ఒక ఆడపిల్ల ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు ఆడపడుచులు, వాళ్ళు నలుగురు పిల్లలు, అంతంత హైట్ ఉన్నారు, ఒక్కొక్కరు 45-50 కేజీలు ఉన్నారు. విఘ్నేశ్వర్ రెడ్డి ఉన్నారు, మా అత్తగారు ఉన్నారు. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు మా అత్తగారి మీద నేను ఎట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాను చెప్పండి. ఆవిడ ఎక్కడో సోఫాలో ఉంది కాబట్టి వీడియో షేర్, నేను నా రూమ్ దగ్గర ఉన్నాను. నాకు సోఫాకి కనీసం ఒక ఎన్ని ఫీట్, 3-4 ఫీట్,
7-6 ఫీట్ పైన.
6 ఫీట్ పైన గ్యాప్ ఉంటే నేను వెళ్ళి ఆవిడని ఎందుకు అంటాను. నేను హాస్పిటల్, నేను ఇష్యూ జరిగి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అంతా అయిపోయి అప్పటికి కూడా నాకు యాక్చువల్గా అంటే ఆ గొడవలో తెలియలేదు. కొంచెంసేపు అయినాక కొంచెం పెయిన్ వచ్చినాక డాక్టర్ని పిలవమని చెప్పాను. ఎస్ఐ గారికి చెప్పాము డాక్టర్ని పిలవండి అని చెప్పాము. చెప్పిన తర్వాత అప్పుడు నేను అంబులెన్స్లో ఎక్కెళ్ళిన తర్వాత సడన్గా దెబ్బలు, గొడవ జరిగింది, దెబ్బలు తగిలినాయి, లేకపోతే హార్ట్ స్ట్రోక్ ఎట్లా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. అంటే లైక్ ఇప్పటికీ ఆల్రెడీ ముందు అంత పెద్ద మెలో డ్రామా చేశారు, ఇప్పుడు జరుగుతుంది. ఒక కామన్ క్వశ్చన్ ఏంటంటే ఒక ఆడపిల్ల, ఇప్పుడు నేను నన్ను చూడవచ్చు, ఒక ఆడపిల్ల మీరు విశ్రుత్ కావాలంటే విశ్రుత్ ఫోటో కూడా చూపిస్తాను, నలుగురు పిల్లలు చూపిస్తాను, ఒక్కొక్కరు ఎంత బలంగా ఉంటారో. అంతమంది ఉన్నప్పుడు నేను వెళ్ళి మా అత్తగారిని కానీ, నేను అసలు కనీసం మేము మాట్లాడుకునే ఎన్ని రోజులైంది, ఫేస్ టు ఫేస్ పైన కూడా మాట్లాడుకోము, తిట్టుకోము, ఏమి ఉండదు. అట్లాంటప్పుడు వీడియో ఉందా? పెద్ద ఆడపడుచు కొడుకు విశ్రుత్, ఈవెన్ పెద్ద ఆడపడుచు మీద కూడా ఫిర్యాదు చేస్తాను. అట్లీస్ట్ ఇప్పటికైనా స్ట్రాంగ్ కేసెస్ పెడితే, కనీసం ఇప్పటికైనా నేనేమనుకుంటున్నా అంటే ఒక స్ట్రాంగ్ కేసు పెడితే వేరే వ్యక్తికి భయం ఉంటుంది. ఓకే కేసు ఉంది, నెక్స్ట్ మనం ఏమైనా చేసినా కూడా మనకెందుకు అని ఆ భయం ఉండదు. అంతేగాని ప్రతిసారి జరిగినప్పుడంతా డిపార్ట్మెంట్ వాళ్ళ తప్పు కూడా లేదు చెప్పాలంటే, ఎందుకంటే వాళ్ళు ఎంతగానో సహకరిస్తున్నారు, పెద్ద ఫ్యామిలీ కదా అని చెప్పి చల్లా రామకృష్ణ మావయ్య గారి మీద కానీ భగీరథ రెడ్డి గారి మీద అభిమానంతో చెల్లా ఫ్యామిలీ కదా పరువు పోకూడదని చెప్పి కేసులు అనేవి మోస్ట్లీ అవాయిడ్ చేయడానికి చూస్తున్నారు. బట్ ఇదైతే నిజంగా ఈరోజు నేను మేబీ ఈరోజు చూస్తున్నానంటే అది నిజంగా మా పిల్లలు చేసుకున్న అదృష్టమేమో నాకు తెలియదు కానీ, అండ్ thanks for the మా టీం ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఊళ్ళో ప్రజలు కానీ అంత సపోర్ట్ ఇచ్చినందుకు నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఫ్యూచర్లో కూడా డిపార్ట్మెంట్ ప్రాపర్ యాక్షన్ తీసుకుంటే ఇట్లాంటివన్నీ ఆపొచ్చు అని అనుకుంటున్నాను.
Okay madam.
Video తీస్తున్నారా?
ఏది?
వీడియో తీస్తున్నారా?
అవును మేడం, మామూలుగా
లేదు లేదు, వద్దు వద్దు వద్దు, వీడియో డోర్ వేసిందని తెలీదు. అంటే వీళ్ళు
ఇంజురీస్ ఏమైనా?
తెలీదు యాక్చువల్లీ. అంటే.